నిన్న రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును పరామర్శించిన అనంతరం తమ అధినేత పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి టీడీపీ జనసేన పార్టీలు కలిసి 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తాయని తెలపడంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాసరావు యాదవ్, జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించారు. శుక్రవారం నగరంలోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు పార్టీ శ్రేణులతో కలిసి బోనబోయిన గేదె మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు బాయ్ బాయ్ చెప్పడం ఖాయమన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు వైసీపీ తొత్తులుగా వ్యవహరించడం మంచి విధానం కాదన్నారు. టీడీపీ జనసేన పార్టీల పొత్తును ప్రజా స్వేచ్ఛగా అభివర్ణించారు. టీడీపీ జనసేన పొత్తుతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అన్నారు.
రాష్ట్రంలో కొనేవాడు పాపం సముద్రం ఉప్పు నీళ్ళని ఎవడు కొనడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు వాడికి. రాజకీయాల్లో రానని చెప్పాడు. అరే రాజకీయాల్లో రాను ఎదవా నీకెందుకు, ఇంకా నీకెందుకురా ఎదవా అని అడుగుతున్నాం. నీకేం సంబంధం అసలు? నువ్వు మాట్లాడేది ఏంటి? నువ్వు మాట్లాడేది కులాలు ఎందుకు నీకు? నువ్వు ఎప్పుడన్నా కులంకేనా బాగు చేసావు ఏమన్నా? నీ చరిత్రలో ఏనాడన్నా కులం కోసం ఏమన్నా పాటు పడ్డావు నువ్వేమన్నా? నువ్వు ఎప్పుడు కులం కోసం ఏడ్చావు నువ్వు? రాజకీయాలు అన్న తర్వాత రాజకీయం మాట్లాడండి మీరు. కులాలు ఎందుకు తీసుకొస్తారు మీరు? ప్రతి ఒక్క ఎదవా మాట్లాడితే కులం తీసుకొస్తాడు. ఆడి దగ్గర పేరు నా దగ్గర మొదలు పెడితే ఆడు కొట్టు సత్యనారాయణ, ఇటు పోతే అంబటి రాంబాబు, అటు పోతే ఇంకోటి ఎవడో, ఆ పక్కన ఇంకోటి ఎవడో ఒకడో గొట్టంగాళ్ళు, వీళ్ళంతా కులము కులము కులం అంటారు. ఏంట్రా మీరు చేసిన కులానికి? మీరు ఏనాడలో కులం తరపున ఉన్నారా? ప్రజారాజ్యం పెట్టినప్పుడు మీరు ప్రజారాజ్యం తరపున పోటీ చేశారా మీరు ఎవరన్నా? లేదంటే ఇప్పుడు జనసేన వచ్చిన తర్వాత జనసేన తరపున వచ్చారా? రాలేదు కదా మీరు. మీకెందుకు కులం గురించి? ఇదేనా కులపట్టిన పని? ప్రజారాజ్యం అన్న కులపట్టినా, జనసేన కులపట్టినా కాదు కదా. మరి మీకెందుకు ఇంకా బాధ? మీకు కులం గురించి ఏదో అయిపోతుంది, కులాన్ని తీసుకెళ్ళి అమ్ముతున్నాడు. మరి మీరెందుకు అమ్ముడు పోయారు ఇప్పుడు దాకా? మీరేం తీసుకున్నారు మీరు వాడి దగ్గర డబ్బులు? మీరు చెప్పే మహానాయకుడి దగ్గర డబ్బులు తీసుకుని వాడి దగ్గర ఏడుస్తున్నారా? వాడిని పట్టుకుని ఊగుతున్నారా మీరంతా? అరే బుద్ధుండారా ఎదవల్లారా మాట్లాడే ముందు. మేము 100 మాట్లాడగలం, ఇప్పుడు దాకా సహనంతో ఉన్నాం. మాట్లాడితే రాజకీయం మాట్లాడి మీరు దమ్ము ధైర్యం ఏడిస్తే మీకు రాజకీయం రాండి. మీరు జరుగుతున్నటువంటి తప్పుల్ని 150 చూపిస్తాను, క్షణానికి క్షణానికి 150 చూపిస్తాను. మీరు దాని గురించి మాట్లాడండి. అవన్నీ వదిలిపెట్టేసేసి పవన్ కళ్యాణ్ గారు ఏదో కులాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెడుతున్నారంట. మీరు ఏడుస్తుంది ఏంటి ఇప్పుడు దాకా? మీరు మీకేమైనా అడ్రస్ వచ్చింది మీకేమన్నా? లేదు కదా. ఏదో అవినీతి గురించి మాట్లాడతాడు, అవినీతి దగ్గరికి వెళ్ళామంట. అవినీతి ఏంటారు బాబు? ఉదాహరణకు మీకు చెప్తాను ఒకటే. అసలు నిన్న జరిగిన మీరు అరెస్ట్ చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్లో జరిగిందో లేదో ఎవరికి తెలీదు. లీగల్గా చూస్తే రాజ్యాంగబద్ధంగా తప్పు మీరు చేసింది. క్యాబినెట్ నిర్ణయాలను ప్రశ్నించే అధికారం మీ అధికారులకు ఎవరికి అడిచింది అసలు మీకు? ఆ ఇంగితగానే మీకు తెలుసా మీకు? అదేదో కోర్టులో రిమాండ్ తీసుకుంది కాబట్టి వీళ్ళ పసలేదని చెప్పి అంబటి రాంబాబు అవుతాడు. అరే ఆ రాంబాబు నువ్వు కూడా కొంతకాలం లాయర్ చేసావు కదా, వాళ్ళకంటే తెలియదు, వాడు సముద్రం దగ్గర ఏడ్చాడు, వాడు తెలీదు. నీకేమైంది ఇంగిత జ్ఞానం? నువ్వు లాయర్ చేసావు కదా, మినిమం నాలెడ్జ్ నీకు ఉండాలి కదా.
ఏమీ లేకుండా మాట్లాడే మీరు అవినీతి అంటున్నారు, ఉందో లేదో తెలీదు. నేను చెప్తున్నాను, మీకు దమ్ము ధైర్యం పెడితే మళ్ళా రాని సాయంత్రానికి మీడియా ముందుకు. మీరు కళ్ళకు కనిపించే అవినీతి చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఒకటే చెప్తాను, ఎక్కువ అవసరం ఒకటి చెప్తాను. వాలంటీర్లకి నెలకి 200 రూపాయలు మీరు ఇస్తున్నారు లేదా? దేనికి ఇస్తున్నారు 200 రూపాయలు? మీ సాక్షి పేపర్ కొనుక్కోవడానికి నెలకు 200 రూపాయలు చొప్పున రాష్ట్రంలో ఉన్నటువంటి 2.6 లక్షల చిల్లర వాలంటీర్లకి నెలకు 200 చొప్పున 5,30,00,000 చిల్లర మీరు డబ్బులు ఇస్తున్నారే, అదేమంటారు దాన్ని? అది నీతి? అదేమన్నా గవర్నమెంట్ సొమ్ముని వాడికిచ్చి వాడి దగ్గర నుంచి మీ సాక్షికి తెచ్చుకుని మీరు చెప్పే పద్ధతిలో ఇయ్యాక క్విడ్ ప్రో కంటే మీరు కనిపెట్టిన పదాలే, మేము చెప్తున్నాం, అవునా కాదా? ఈ మాట్లాడే ఎదవల్ల ఎవడైనా సరే సాయంత్రానికి కూర్చొని దీనికి సమాధానం చెప్తాడా? మీరు కళ్ళకు కనిపిస్తున్నటువంటి అవినీతి చేస్తున్నారు లేదా? మీరు ఇవన్నీ వదిలిపెట్టేసేసి ఎవరు అవినీతి చేసి జైల్లోకి వెళ్తే మాట్లాడుతాం తప్ప. అరే నిన్ను కోడి కత్తితో పొడిపించుకున్నప్పుడు కూడా మా నాయకుడు మాట్లాడాడు.